Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మన తెలుగువారి పండుగలన్నింటిలోనూ సంక్రాంతి పెద్ద పండుగ. ఇది 3 రోజుల ముచ్చటైన పండుగ. మొదటి రోజు భోగి. ఆ రోజు వేకువనే లేచి అరిష్టశక్తుల నాశనార్థం భోగిమంటలు వేస్తారు. గోదాదేవి శ్రీరంగనాథుని పరిణయమాడిన రోజు కనుక ఆ రోజున ఆలయాల్లో గోదా కళ్యాణం నిర్వహిస్తారు. శ్రీకృష్ణుని కోసం గోపికలు వ్రతం ఆచరించి పొందినట్లుగా అయోనిజ అయిన గోదాదేవి తిరుప్పావైని ఆచరించి ఆ శ్రీరంగనాథుణ్ణే భర్తగా పొందింది. భోగి అంటే భోగం. ఆ భోగం పరమాత్మ అనుభవమే. భోగినాడు సాయంత్రం చిన్నపిల్లలకు దృష్టిదోషాలు పోగొడుతుందని రేగుపళ్లతో దిష్టి తీసే ఆచారం చాలా ప్రాంతాల్లో ఉంది. ఇక రెండవ రోజు మకర సంక్రాంతి. సూర్యుడు నెలకొక రాశిలో ప్రవేశిస్తాడు. అలా 12 నెలలలో 12 రాశులలో చేరే ప్రతీకాలము సంక్రాంతే. అయితే మకర సంక్రాంతికి ప్రత్యేకత ఉంది. ఆ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మిగతా సంక్రాంతులలో ప్రకృతి మార్పు అంత స్పష్టంగా గోచరించదు. కాని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాభిముఖుడవుతాడు. ప్రకృతిలో ఒక మార్పు కనిపిస్తుంది. దీర్ఘమైన రాత్రి సమయం తగ్గుతూ పోయి భూమిని కాంతిమంతం చేసే పగటి సమయం పెరుగుతూ వస్తుంది. ఈ సంక్రాంతితో దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ఆరంభమవుతుంది. ఈ సందర్భంలో చేతన జగత్తుకి ప్రాణదాత అయిన ఆ సూర్యభగవానుని నిష్కామకర్మను ఒకసారి స్మరించుకుందాం. ఆయన విరామమెరుగడు, నిందాస్తుతులకు అతీతుడు, సర్వజీవులకు సమాన హితాన్ని కలుగజేస్తాడు. కార్యసాధకునికి ఉండవలసిన లక్షణాలు ఇవే కదా. ఇది స్ఫూర్తిదాయకమైన సత్యం కదా. ఇక సూర్యుడు ఉత్తరాభిముఖుడైనందున ఈ రోజు నుండి 6 నెలల కాలం వరకు ఉత్తరాయణమని పేరు వచ్చింది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే కదా కురుకుల పితామహుడైన భీష్ముడు అంపశయ్యపై వేచి ఉన్నది. ఆయన నిరీక్షణ వల్ల లోకానికి మహోపకారం జరిగి విష్ణు సహస్రనామ స్తోత్రం లభ్యమైంది. మహాత్ముల ఆశయాల వెనుక లోకహితమే ఉంటుంది. ఈ సంక్రాంతి సంబరాలు పల్లెలలో హృదయంగా కడు రమణీయంగా కనిపిస్తాయి. ప్రతి ఇంటి గుమ్మంలో తీర్చిదిద్దిన రంగవల్లులు, వాటి మధ్య పసుపు కుంకుమలతో అలంకరించిన గొబ్బెమ్మలు కనువిందు చేస్తాయి. హరినామ స్మరణ చేసే హరిదాసులు ఎర్రని పంచకట్టుతో, మెడలో పూలదండతో, తలపై ఇత్తడి పాత్రను ఉంచుకుని తంబూరా మీటుతూ చిడతలు వాయిస్తూ కృష్ణార్పణం అంటూ ప్రతి ఇంటి దగ్గర ఆగుతూ వారిచ్చే ధాన్యాన్ని స్వీకరిస్తూ ఉంటే అదో ఆత్మీయ అనుభూతి. ఇంకో పక్క రంగురంగుల ఆకర్షణీయమైన వస్త్రాలు ధరించి గంగిరెద్దును అలంకరించి చేతితో డమరుకాని మోగిస్తూ గంగిరెద్దుల మువ్వల సవ్వడితో గొంతు కలిపి పాడే డూడు బసవన్నల సందడి వర్ణనాతీతం.
ఇది పంటలు ఇంటికి చేరుకునే కాలం. పంట చేలు పచ్చగా పండి కుప్ప నూర్పిళ్లతో రైతుల లోగిళ్లు ధాన్యపు రాసులతో కలకలలాడుతూ కనిపిస్తాయి. ఇంటి ముందుకు వచ్చిన యాచకులందరికీ సంతృప్తిగా ధాన్యాన్ని పంచిపెడుతూ తనకు లభించినది నలుగురితో పంచుకోవాలనే పెద్దల ఔదార్యం ఈ పండుగ వెనుక కనిపిస్తుంది. ఇక మూడవ రోజైన కనుమ పండుగ నాడు పశు సంపదను లక్ష్మీ స్వరూపంగా భావించి అర్చిస్తారు. పాడి పంటలు, పశువులు మనలను పోషించేవి. వాటిలో దాగిన పోషక శక్తి భగవత్స్వరూపమే అని తెలియజేసే విధంగా వాటిని పూజించడం జరుగుతుంది. ఈ విధంగా సంక్రాంతి లక్ష్మి కళకళలాడుతూ అందరిళ్లల్లోనూ కలిమిని నింపి సందడి చేస్తుంది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.